Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. సంఖ్యాశాస్త్రంలో మీరు పుట్టిన తేదీకి విశేషమైన ప్రాధాన్యత ఉంది. మీరు పుట్టిన తేదీని బట్టి మీ లక్షణాలు ఎలా ఉంటాయో, మీరు ఏ రంగాల్లో రాణిస్తారో, మీ జీవితంలో అదృష్టం ఎప్పుడొస్తుందో, మీ భవిష్యత్ ఎలా ఉంటుందో చాలా సులభంగా తెలుసుకోవచ్చు. సంఖ్యాశాస్త్రం ద్వారా మీ భవిష్యత్తును తెలియజెప్పే అద్భుతమైనటువంటి కార్యక్రమం న్యూమరాలజీతో మీ Machiraju Bhakti ఛానల్ మీ ముందుకు వస్తుంది. కాబట్టి న్యూమరాలజీ ద్వారా మీ భవిష్యత్తు తెలుసుకోవాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే మా Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సరే వాళ్ళ భవిష్యత్తుకి పుట్టిన తేదీకి విశేషమైనటువంటి సంబంధం ఉంది. ఏ వ్యక్తి అయినా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ 1, 10, 19, 28 తేదీలలో జన్మించినట్లయితే వాళ్ళ అదృష్ట సంఖ్యను 1గా చెప్పుకోవచ్చు. ఎవరికైనా సరే అదృష్ట సంఖ్య 1 అయినట్లయితే వాళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. 10 మందిని నడిపించేటటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా మాత్రం నేత్ర సంబంధమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కళ్ళ గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవటం ఎంతైనా అవసరం. 1 అంటే అది నవగ్రహాలలో సూర్యుడికి సంబంధించినటువంటి అంకె. సూర్యుడు ఉదయం పూట కొద్దిపాటి ప్రకాశంతో ఉంటాడు. అదే మధ్యాహ్నం వచ్చేసరికి విపరీతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటాడు. కాబట్టి సూర్యుడిలాగే అదృష్ట సంఖ్య 1 వాళ్ళందరూ కూడా జీవితంలో ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఆలస్యంగా విజయాన్ని సాధిస్తారని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. అంటే జీవితంలో 30 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ అదృష్ట సంఖ్య 1 వాళ్ళు విజయాలను సాధిస్తారు. అదృష్ట సంఖ్య 1 వాళ్ళు ఎవరైనా సరే, అంటే ఏ నెలలోనైనా సరే 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వాళ్ళని అదృష్ట సంఖ్య 1 వాళ్ళని పిలుస్తారు కదా. వాళ్ళందరూ కూడా మెడికల్ రంగంలోకి ప్రవేశిస్తే విశేషంగా రాణించటానికి అవకాశాలు ఉన్నట్లుగా న్యూమరాలజీలో వివరించారు. మెడికలు, కెమికలు, ఫార్మాస్యూటికల్ రంగాలు వీళ్ళకి చాలా చక్కగా కలిసి వస్తాయి. కాబట్టి అదృష్ట సంఖ్య 1 వాళ్ళు డాక్టర్ చదవండి, తిరుగులేని విధంగా కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తారు. అలాగే ప్రతి నెలలో కూడా అదృష్ట సంఖ్య 1 వాళ్ళు ఆదివారము, సోమవారము ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించినట్లయితే ఆ పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అదేవిధంగా అదృష్ట సంఖ్య 1 వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి కలిసొచ్చేటటువంటి రంగులు ఎరుపు రంగు, బంగారపు రంగు, గోధుమ రంగు. ఈ రంగు వస్త్రాలను ధరించటం లేదా ఈ రంగు కర్చీఫ్లను దగ్గర ఉంచుకోవటం ద్వారా జీవితంలో తొందరగా సక్సెస్ వస్తుంది. అలాగే అదృష్ట సంఖ్య 1 వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు కూడా సూర్య భగవానుడి ఆరాధన చెయ్యాలి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడా 21 సార్లు చదువుకోవాలి. అలాగే అదృష్ట సంఖ్య 1 వాళ్ళు ఏ పని ప్రారంభించినా సరే ముఖ్యమైన పని ప్రారంభించేటప్పుడు కొద్దిగా తీపి పదార్థం నోట్లో వేసుకుని ఆ పనిని ప్రారంభించాలి. ఒక చిన్న బెల్లం ముక్క కానీ ఒక స్వీట్ కానీ నోట్లో వేసుకొని పనిని ప్రారంభించినట్లయితే ప్రతి పనిలో కూడా విజయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వాళ్ళు, నెలలో ఈ తేదీల్లో పుట్టిన వాళ్ళు వాళ్ళ అదృష్ట సంఖ్య 1 కాబట్టి ఈ విధి విధానాలు పాటించండి. చక్కటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. ఎవరైనా సరే ఏ నెలలోనైనా సరే 2, 11, 20, 29 తేదీల్లో పుట్టినట్లయితే వాళ్ళ అదృష్ట సంఖ్య 2గా సంఖ్యాశాస్త్రంలో వివరించారు. కాబట్టి స్త్రీలైనా సరే పురుషులైనా సరే ప్రతి నెలలో 2, 11, 20, 29 తేదీల్లో పుట్టినట్లయితే వాళ్ళందరినీ కూడా అదృష్ట సంఖ్య 2 వ్యక్తులుగా సంఖ్యాశాస్త్రంలో పరిగణించడం జరిగింది. వాళ్ళు నెలలో 15 రోజులు ఆనందంగా ఉంటే 15 రోజులు విచారంగా ఉండేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. రాత్రిపూట ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. సున్నితమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ అదృష్ట సంఖ్య 2 అనేది నవగ్రహాలలో చంద్రుడికి సంబంధించింది. చంద్రుడు స్వయం ప్రకాశకుడు కాదు కదా, సూర్యుడి మీద ఆధారపడి చంద్రుడి ప్రకాశం ఉంటుంది. కాబట్టి అదృష్ట సంఖ్య 2 వాళ్ళెవరికీ కూడా లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి ఉండనే ఉండవు. ఇతరుల మీద ఆధారపడి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి అదృష్ట సంఖ్య 2 వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది. అలాగే అదృష్ట సంఖ్య 2 వాళ్ళు ఎవరైనా సరే సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సెలెక్టెడ్ ఫ్రెండ్స్ ఉంటారు. ఆ సెలెక్టెడ్ ఫ్రెండ్స్ తోనే స్నేహం చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు విద్యాపరంగా సాఫ్ట్వేర్ రంగంలోకి ప్రవేశిస్తే అద్భుతంగా రాణిస్తారు. అదృష్ట సంఖ్య 2 వాళ్ళు కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తే విశేషంగా రాణించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్యాథమెటిక్స్కి సంబంధించిన రంగాల్లో కూడా రాణించే సూచనలు ఉన్నాయి. వ్యాపారం చేయాలనుకుంటే అదృష్ట సంఖ్య 2 వాళ్ళు వైట్కి సంబంధించిన వ్యాపారం చేయాలి. అంటే పాలు, పెరుగు, పత్తి ఇలాంటి వ్యాపారాలు చేస్తే అదృష్ట సంఖ్య 2 వాళ్ళకి అదృష్టం చాలా చక్కగా కలిసి వచ్చి తొందరగా ధనవంతులు అవుతారు. అలాగే ప్రతి నెలలో కూడా అదృష్ట సంఖ్య 2 వాళ్ళు ఆదివారము, సోమవారము, శుక్రవారము ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించాలి. అలా ప్రారంభిస్తే చేపట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి రంగు తెలుపు రంగు. తెలుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించటం లేదా తెలుపు రంగు కర్చీఫ్ని దగ్గర ఉంచుకోవటం ద్వారా జీవితంలో ప్రతి పనిలో కూడా విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. అదృష్ట సంఖ్య 2కి అధిపతి చంద్రుడు కాబట్టి, ఆ చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి ఏ నెలలోనైనా సరే 2, 11, 20, 29 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అంటే అదృష్ట సంఖ్య 2గా కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి సోమవారము కూడా గోవుకి అరటి పండు, బియ్యం ఆహారంగా తినిపించటం, మహాలక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజించడం ద్వారా జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ప్రతిరోజు కూడా అదృష్ట సంఖ్య 2 వాళ్ళు ఓం శ్రీం శ్రీ అయి నమః అనేటటువంటి చిన్న మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం ద్వారా అష్టైశ్వర్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఏ వ్యక్తి అయినా సరే, స్త్రీలైనా సరే పురుషులైనా సరే 3, 12, 21, 30 తేదీల్లో పుట్టినట్లయితే వాళ్ళ అదృష్ట సంఖ్య 3గా న్యూమరాలజీలో చెప్పారు. ఏ వ్యక్తి అయినా సరే ఈ విధంగా అదృష్ట సంఖ్య 3గా కలిగి ఉన్నట్లయితే ఆ వ్యక్తి మీద నవగ్రహాలలో గురువు ప్రభావం విశేషంగా పనిచేస్తుంది. ప్రజ్ఞానాం బ్రహ్మ అన్నారు గురువుని. అంటే ఈ అదృష్ట సంఖ్య 3 వాళ్ళకి అద్భుతమైన మేధాశక్తి ఉంటుంది, అద్భుతమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు విజ్ఞానవంతులుగా సంఖ్యాశాస్త్రంలో వర్ణించారు. వీళ్ళు ఎడ్యుకేషన్ రంగంలో తిరుగులేని విధంగా విజయాలు సాధిస్తారు. అంతేకాదండి, అదృష్ట సంఖ్య 3 వాళ్ళకి ఏది చదివినా సరే వెంటనే దాన్ని గ్రహించేటటువంటి శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఎప్పుడైనా సరే టెక్నికల్ రంగంలో విశేషంగా రాణిస్తారు, మ్యాథమెటిక్స్కి సంబంధించినటువంటి రంగాల్లో విశేషంగా రాణిస్తారు. MCA లాంటి కోర్సులు చేస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది. అలాగే బ్యాంకింగ్ సెక్టార్స్ ఈ రంగాల్లో ప్రవేశిస్తే రాణిస్తారు. అదృష్ట సంఖ్య 3 వాళ్ళు ఎవరైనా సరే CA చదివితే చాలా అద్భుతంగా ఆడిటర్లుగా విశేషంగా రాణించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ అదృష్ట సంఖ్య 3 వాళ్ళు పెద్ద పెద్ద ధార్మిక సంస్థల్లో కార్యనిర్వహణాధికారిగా కూడా రాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఎవరైనా సరే 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అంటే అదృష్ట సంఖ్య 3 వాళ్ళు ఎదుటి వ్యక్తులకు మాత్రం ధనాన్ని అప్పుగా ఇవ్వకూడదు. అలా అప్పుగా ఇస్తే ఆ ధనం తిరిగి రావటం అనేటటువంటిది ఆలస్యం అవుతుంది. తస్మాత్ జాగ్రత్త. ఈ సలహా సూచన ఎప్పుడూ పాటించాలి. అలాగే ఒక్కొక్కసారి ఉన్నట్లుండి భావోద్వేగాలకు లోనవుతూ ఉంటారు. కాబట్టి భావోద్వేగాలను తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయటం మంచిది. ఈ అదృష్ట సంఖ్య 3 వాళ్ళు ఎవరైనా సరే వ్యాపారం చేస్తే బుక్స్ అండ్ స్టేషనరీ బిజినెస్ చేయండి.
Books and stationery, xerox shop ఇలాంటి వ్యాపారాలు చేస్తే వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లి జీవితంలో తొందరగా ధనవంతులు అవుతారు. ప్రింటింగ్ ప్రెస్ పెట్టినా కూడా అదృష్ట సంఖ్య 3 వాళ్ళకి చాలా చక్కగా కలిసి వస్తుంది. ఈ అదృష్ట సంఖ్య 3 వాళ్ళు ప్రతి నెలలో కూడా గురువారం ముఖ్యమైన పనులన్నీ ప్రారంభించండి. అలా ప్రారంభిస్తే మీకు అదృష్టం తొందరగా కలిసి వస్తుంది. అలాగే రంగుల పరంగా అదృష్ట సంఖ్య 3 వాళ్ళకి ఊదా రంగు, నేరేడు పండు రంగు, నీలం రంగు, గులాబీ రంగు చాలా చక్కగా కలిసి వచ్చే రంగులుగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రంగు వస్త్రాలను ధరించటం లేదా ఈ రంగు కర్చీఫులు దగ్గర ఉంచుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళటం ద్వారా జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. అదృష్ట సంఖ్య 3కి అధిపతి గురువు కాబట్టి, గురువుకి అధిష్టాన దేవుడు ఈశ్వరుడు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 3, 12, 21, 30 తేదీల్లో పుట్టిన వాళ్ళు అదృష్ట సంఖ్య 3 వాళ్ళు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు కూడా వీలైనన్ని సార్లు స్మరించుకోండి. వీలైనప్పుడల్లా ఈశ్వరుడికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేయండి. జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఏ నెలలోనైనా సరే 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళకి అదృష్ట సంఖ్య 4 వ్యక్తులుగా న్యూమరాలజీలో వివరించారు. అంటే ఈ తేదీల్లో పుట్టిన స్త్రీ పురుషులు ఎవరైనా 4, 13, 22, 31 ఈ తేదీల్లో పుట్టిన ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళ అదృష్ట సంఖ్యను 4గా సంఖ్యాశాస్త్రంలో వర్ణించారు. ఈ 4 అదృష్ట సంఖ్య కలిగిన వాళ్ళు ఎవరికైనా సరే మనసే శత్రువు అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి శత్రువులు బయట ఎక్కడా ఉండరు, వాళ్ళ మనసే వాళ్ళకి శత్రువు. అంటే ఎదుటి వాళ్ళు అపకారం చేస్తారేమో, ఎదుటి వాళ్ళ వల్ల నాకేమైనా అవమానం జరుగుతుందేమో, ఎదుటి వాళ్ళు నన్నేదో చేస్తారేమో అనేటటువంటి ఆత్మన్యూనతా భావంలో ఎక్కువగా ఉంటూ ఉంటారు. కాబట్టి మనస్సును నియంత్రణలో ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేయటం ఎంతైనా అవసరం. అలాగే అదృష్ట సంఖ్య 4 వాళ్ళు ఎవరైనా సరే చిన్న వయస్సులోనే బరువు బాధ్యతలు స్వీకరించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ అదృష్ట సంఖ్య 4 వాళ్ళు, లక్కీ నెంబర్ 4 వాళ్ళకి డబ్బు అనేది ఏదో ఒక విధంగా చేతికి అందుతుంది. కానీ వచ్చిన డబ్బు వచ్చినట్లు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ధనాన్ని కూడబెట్టాలనేటటువంటి స్వభావం తక్కువగా ఉంటుంది. విలాసాలకు ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ధనాన్ని బ్యాంకి లాకర్లలో దాచిపెట్టుకోకుండా స్థిరాస్తుల రూపంలో, భూముల రూపంలో, గృహాల రూపంలో కొనుగోలు చేసినట్లయితే దానివల్ల విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే అదృష్ట సంఖ్య 4 వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు కూడా సంఖ్యాశాస్త్రంలో వివరించారు. అలాగే వృత్తిపరంగా మెడికల్ రంగంలో విశేషంగా రాణిస్తారు. అలాగే లాయర్లుగా విశేషంగా రాణిస్తారు. కాబట్టి 4, 13, 22 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే అదృష్ట సంఖ్య 4 వాళ్ళు మెడిసిన్ చదివినా లా చదివినా విశేషంగా రాణించే అవకాశాలు ఉన్నట్లుగా సంఖ్యాశాస్త్రంలో వివరించారు. అలాగే వీళ్ళు బిజినెస్ చేయాలనుకుంటే ఐరన్ కి సంబంధించిన బిజినెస్, ఇనుము ఉక్కుకి సంబంధించిన బిజినెస్, కాంట్రాక్ట్ బిజినెస్ చేస్తే చాలా చక్కగా కలిసి వస్తుంది.
ఏ నెలలోనైనా సరే శనివారము, ఆదివారము, సోమవారము ముఖ్యమైన పనులు ప్రారంభించినట్లయితే పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే రంగుల పరంగా బూడిద రంగు, లేత నీలం రంగు, అంటే ash colour, light blue colour, ఈ రెండు కలర్స్ కూడా వీళ్ళకి చాలా చక్కగా కలిసి వస్తాయి. అదృష్ట సంఖ్య 4కి నవగ్రహాల్లో రాహువు అధిపతి కాబట్టి, రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి కాబట్టి 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అంటే అదృష్ట సంఖ్య 4 వాళ్ళు దుర్గాదేవిని ఎక్కువగా పూజించండి. దుర్గాదేవిని వీలైనప్పుడల్లా ఎర్రటి పుష్పాలతో పూజించటం, ఓం దుమ్ దుర్గాయై నమః అనే చిన్న మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదువుకోవటం ద్వారా జీవితంలో తొందరగా సక్సెస్ కలుగుతుంది. ఈ విధి విధానాలు పాటించండి, చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఏ నెలలోనైనా సరే స్త్రీలు కానీ పురుషులు కానీ 5, 14, 23 తేదీల్లో జన్మించినట్లయితే వాళ్ళ అదృష్ట సంఖ్య 5గా న్యూమరాలజీలో వర్ణించారు. అదృష్ట సంఖ్య 5 వాళ్ళు అంటే 5, 14, 23 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే మ్యాథమెటిక్స్ రంగంలో ప్రవేశిస్తే అద్భుతంగా రాణిస్తారు. గణిత శాస్త్రానికి సంబంధించిన ఏ రంగంలో అయినా సరే విశేషమైనటువంటి సామర్థ్యాన్ని ప్రదర్శిస్తారు. అలాగే ఈ అదృష్ట సంఖ్య 5 వాళ్ళు అవసరమైనప్పుడే వ్యక్తులతో పలకరింపు చర్యలు కలిగే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు ఎదుటి వాళ్లతో మాట్లాడతారు, అవసరం లేనప్పుడు ఒంటరితనంలోనే ఏకాంతంలోనే ఆనందాన్ని కోరుకునే లక్షణాన్ని కలిగి ఉంటారు. నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్లుగా వాళ్ళు బాధపడకుండా ఎదుటి వాళ్ళను బాధ పెట్టకుండా సమయస్ఫూర్తిగా చాకచక్యంతో వాళ్ళ పనులు చక్కబెట్టుకునే ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని ఈ అదృష్ట సంఖ్య 5 వాళ్ళు కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు మల్టీ టాలెంటెడ్ గా ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒకేసారి రెండు రంగాల్లో వాళ్ళ ప్రావీణ్యాన్ని చూపించేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు బిజినెస్ చేసినట్లయితే షేర్స్ బిజినెస్ చేస్తే బాగా కలిసి వస్తుంది. అంటే షేర్స్ లో డబ్బులు పెడితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే స్పెక్యులేషన్ అంటే సరుకు కొని నిల్వ ఉంచి రేట్ వచ్చాక అమ్మేస్తే దాన్ని స్పెక్యులేషన్ అంటారు. క్రయ విక్రయాలు, ఈ క్రయ విక్రయాల పరంగా కూడా వీళ్ళు విశేషంగా రాణించడానికి అవకాశం ఉంది. గ్యాంబ్లింగ్ చేసే ఏ బిజినెస్ లో అయినా సరే వీళ్ళు పెట్టుబడులు పెడితే ధనం అనేది రెట్టింపు అయ్యే సూచనలు అధికంగా ఉన్నట్లుగా సంఖ్యాశాస్త్రంలో వివరించారు. ఈ అదృష్ట సంఖ్య 5 వాళ్ళు ఎవరైనా సరే ప్రతి నెలలో కూడా బుధవారము, శుక్రవారము ముఖ్యమైన పనులు చేసినట్లయితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకి తెలుపు రంగు, బంగారపు రంగు చాలా చక్కగా కలిసి వచ్చేటటువంటి రంగులుగా చెప్పుకోవచ్చు. అదృష్ట సంఖ్య 5కి అధిపతి నవగ్రహాల్లో బుధుడు, బుధుడికి అధిష్టాన దేవుడు మహాగణపతి. కాబట్టి ఏ నెలలోనైనా సరే 5, 14, 23 తేదీల్లో పుట్టిన వాళ్ళు, అంటే అదృష్ట సంఖ్య 5 కలిగిన వాళ్ళు ఎవరైనా సరే ప్రతిరోజు గణపతిని ఎర్ర పుష్పాలతో పూజించండి.
ఓం గ్లౌం గణపతయే నమః అనే అద్భుతమైన గణపతి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 21 సార్లు చదువుకోండి. అలా చదువుకుంటే తిరుగులేని విధంగా జీవితంలో విజయాలు సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇలా 5, 14, 23 తేదీల్లో జన్మించిన వాళ్ళు సంఖ్యాశాస్త్రం పరంగా మీ భవిష్యత్తును తెలుసుకొని దాన్ని బట్టి ప్రణాళికలు రూపొందించుకుంటే చక్కటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఏ వ్యక్తి అయినా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ నెలలో 6, 15, 24 తేదీల్లో పుట్టినట్లయితే ఆ వ్యక్తులకి అదృష్ట సంఖ్య 6గా సంఖ్యాశాస్త్రంలో వర్ణించారు. ఈ అదృష్ట సంఖ్య 6 వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ, అంటే ప్రతి నెలలో ఏ నెలలో అయినా సరే 6, 15, 24 తేదీల్లో పుట్టిన వాళ్ళు మనసులో మాట దాచుకోలేరు. ఎదుటి వాళ్ళకి చెప్పేసుకునేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. వ్యక్తులు ఎవరూ లేకపోతే కనీసం గోడకైనా సరే చెప్పేసుకుంటారు. అంటే మనసులో మాటని దాచిపెట్టుకోలేకుండా ఎదుటి వాళ్ళకి చెప్పుకునే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే సౌందర్య ఆరాధన ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ చుట్టుపక్కల వాతావరణం మొత్తం కూడా నీట్గా ఉండాలని, కళాత్మకంగా ఉండాలి అనేటటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అదృష్ట సంఖ్య 6 వాళ్ళకి ప్రేమ వ్యవహారాలు ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా సంఖ్యాశాస్త్రంలో వివరించారు. అలాగే అదృష్ట సంఖ్య 6 వాళ్ళకి ఆరోగ్యపరంగా క్రాంప్స్ వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే పిక్కలు పట్టేయటం, తొడ కండరాలు పట్టేయటం, అలాంటి అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నట్లుగా సంఖ్యాశాస్త్రంలో వర్ణించారు. ఈ అదృష్ట సంఖ్య 6 వాళ్ళు ఎవరైనా సరే ఫ్యాషన్ టెక్నాలజీ చదివినా, ఇంటీరియర్ డిజైనింగ్ సంబంధించిన కోర్సులు చదివినా విశేషంగా రాణిస్తారు. వీళ్ళు సినిమా రంగంలో కానీ టీవీ రంగంలో కానీ ప్రవేశించినట్లయితే తిరుగులేని విధంగా విజయాలు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారం చేసినట్లయితే ఈ అదృష్ట సంఖ్య 6 వాళ్ళు ప్రధానంగా 2 రకాలైనటువంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. ఒకటి టెక్స్టైల్ బిజినెస్ అంటే వస్త్ర వ్యాపారం, రెండోది ఫ్యాన్సీ అండ్ కంగన్ హాల్స్ అంటే లేడీస్ ఎంపోరియం, స్త్రీ సంబంధమైన విలాస వస్తువులు విక్రయించే దుకాణాలు. ఈ రెండు వ్యాపారాల్లో ఏ వ్యాపారం చేసినా కూడా అదృష్ట సంఖ్య 6 వాళ్ళకి చాలా చక్కగా కలిసి వస్తుందని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. ఈ అదృష్ట సంఖ్య 6 వాళ్ళు ఎదుటి వాళ్ళు పొగిడితే వాళ్ళ కోసం ఏవైనా చేసే లక్షణాన్ని కలిగి ఉంటారు. ప్రేమించిన వాళ్ళ కోసం తమ హృదయాన్ని ఇచ్చేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. ఆ లక్షణాన్ని కొద్దిగా తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయటం ఎంతైనా అవసరం. ఈ అదృష్ట సంఖ్య 6 వాళ్ళు ప్రతి నెలలో కూడా శుక్రవారం ముఖ్యమైన పనులు ప్రారంభించినట్లయితే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. రంగుల పరంగా పింక్ కలర్, గులాబీ రంగు అనేది వీళ్ళకి చాలా చక్కగా కలిసి వస్తుంది. గులాబీ రంగు వస్త్రాలు ధరించటం లేదా గులాబీ రంగు కర్చీఫ్ దగ్గర ఉంచుకోవటం ద్వారా ఉత్తమమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి.
అదృష్ట సంఖ్య 6కి అధిపతి శుక్రుడు. శుక్రుడికి అధిష్టాన దేవత అమ్మవారు. కాబట్టి 6, 15, 24 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే, అదృష్ట సంఖ్య 6 వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారిని ఆరాధన చేయటం ద్వారా, ప్రతిరోజు కూడా అమ్మవారి నామాలు చదువుకోవటం ద్వారా, శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకోవటం ద్వారా జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. ఈ అదృష్ట సంఖ్య 6 వాళ్ళకి మాత్రం ఎంత ఖర్చు పెట్టినా తరగని సంపద ఉంటుంది. ఏదో ఒక విధంగా ఎప్పుడు ధనం చేతికి వస్తూ ఉంటుంది. వీళ్ళకి కలలొస్తే నిజమయ్యేటటువంటి అవకాశం కూడా ఉన్నట్లుగా సంఖ్యాశాస్త్రంలో వివరించారు. ఏ వ్యక్తి అయినా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ 7, 16, 25 తేదీల్లో జన్మించినట్లయితే వాళ్ళ అదృష్ట సంఖ్య 7గా న్యూమరాలజీలో చెప్పారు. ఈ అదృష్ట సంఖ్య 7 కలిగిన వాళ్ళు అంటే ఏ నెలలో అయినా 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళకి విమర్శిస్తే ఒప్పుకోని ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. వాళ్ళ తప్పు లేకుండా ఎవరైనా ఏదైనా మాట అంటే వెంటనే దాన్ని ఖండించే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ అదృష్ట సంఖ్య 7 వాళ్ళకున్న ఇంకొక లక్షణం, అన్నీ తెలిసి అంతా అసంపూర్తే. అంటే ప్రతి విషయంలో ప్రవేశిస్తారు, ఆ విషయం గురించి తెలుసుకుంటారు, ఇంకా ఆ విషయం మీద ఆసక్తి కోల్పోయి కొత్త విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇది విద్యారంగంలో వర్తిస్తుంది, ఉద్యోగ రంగంలో వర్తిస్తుంది, వ్యాపార రంగంలో వర్తిస్తుంది. అంటే వీళ్ళు ఎందులోకి ప్రవేశించినా సరే కొంతకాలానికి ఆ రంగంలో ఆసక్తి కోల్పోయి ఇంకొక రంగం ఎలా ఉంటుందా అని ఆలోచించే ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. అందుకే అన్నీ తెలిసి అంతా అసంపూర్తి అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. వీళ్ళు తరచూ ఉద్యోగాలు మారుతుంటారు, వ్యాపారాలు మారుతూ ఉంటారు. అయితే ప్రయాణాలు చేయాలనేటటువంటి కోరిక మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రయాణాల ద్వారా ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాలు పొందాలని ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే జీవితంలో సుఖ దుఃఖాలు ఎదురైనా, కష్ట సుఖాలు ఎదురైనా వాటన్నిటినీ సమానంగా స్వీకరించేటటువంటి ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. కానీ దాంపత్య జీవితంలో మాత్రం కొద్దిగా ఆటుపోట్లు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి పెళ్లి చేసుకునేటప్పుడు 1కి 10 సార్లు గణపొంతన చూసి వివాహం చేసుకోవాలి. అప్పుడు చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ అదృష్ట సంఖ్య 7 వాళ్ళు టెక్నికల్ రంగంలోకి ప్రవేశిస్తే విశేషంగా రాణిస్తారు. వ్యాపారం చేయాలనుకుంటే ఈ అదృష్ట సంఖ్య 7 వాళ్ళు అంటే 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఫైనాన్స్ వ్యాపారం చేస్తే బాగా కలిసి వస్తుంది. అంటే వడ్డీ వ్యాపారం చేస్తే చక్కగా కలిసి వస్తుంది. అలాగే చేపల చెరువు, రొయ్యల చెరువు, సముద్రాల మీద ఎగుమతి దిగుమతి వ్యాపారాలు ఇలాంటివి చేస్తే కూడా వాళ్ళకి అదృష్టం చాలా చక్కగా కలిసి వస్తుంది. ఈ అదృష్ట సంఖ్య 7 వాళ్ళు ఎవరైనా సరే ప్రతి నెలలో ఆదివారం, సోమవారం ముఖ్యమైన పనులు ప్రారంభించినట్లయితే తప్పకుండా విజయాలు కలుగుతాయి. వీళ్ళకి కలిసి వచ్చేటటువంటి రంగులు తెలుపు, ఆకుపచ్చ, పసుపచ్చ.
ఈ తెలుపు, ఆకుపచ్చ, పసుపచ్చ రంగులను ఉపయోగించడం ద్వారా అదృష్టం కలుగుతుంది. ప్రతి నెలలో ఆదివారం, సోమవారం ముఖ్యమైన పనులు ప్రారంభించినట్లయితే తప్పకుండా విజయాలు కలుగుతాయి. 7కి అధిపతి కేతువు, కేతువుకి అధిష్టాన దేవత మహాగణపతి. అందుకే అదృష్ట సంఖ్య 7 వాళ్ళు, అంటే 7, 16, 25 తేదీల్లో పుట్టిన వాళ్ళు ప్రతిరోజు కూడా ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అనే చిన్న మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఏ వ్యక్తి అయినా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ నెలలో 8, 17, 26 తారీఖుల్లో జన్మించినట్లయితే వాళ్ళ అదృష్ట సంఖ్య 8గా సంఖ్యాశాస్త్రంలో వివరించారు. అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ 8, 17, 26 తేదీల్లో పుట్టినప్పుడు వాళ్ళ అదృష్ట సంఖ్య 8 అయినప్పుడు వాళ్ళ మీద నవగ్రహాల్లో శని ప్రభావం విశేషంగా పనిచేస్తుంది. వీళ్ళకున్న ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే మాట కరుకు, మనసు నవనీతం. మనసేమో వెన్నలాంటిది, మాటేమో కరుకుగా ఉంటుంది. అందువల్ల అంతఃశత్రువులు ఎక్కువగా ఉంటారు. వెన్నలాంటి మనసును అర్థం చేసుకోలేక శత్రువులు పెరిగేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళు పెన్నిధి అని చెప్పుకోవచ్చు. అంటే అదృష్ట సంఖ్య 8 వాళ్ళు ఎదుటి వాళ్ళ కోసం 10 రూపాయలు ఖర్చు పెడితే వాళ్ళకి 100 రూపాయలు లాభం వస్తుంది. అదృష్ట సంఖ్య 8 వాళ్ళు ఎదుటి వాళ్ళకు ఒక సలహా ఇస్తే ఆ సలహా వల్ల ఎదుటి వాళ్ళు అద్భుతంగా బాగుపడతారు. అంటే ఎప్పుడూ కూడా చుట్టుపక్కల వాళ్ళకి బాగా ఉపయోగపడేటటువంటి జాతకంగా అదృష్ట సంఖ్య 8 వాళ్ళని చెప్పుకోవచ్చు. అలాగే అదృష్ట సంఖ్య 8 వాళ్ళు పొగిడితే లొంగిపోయేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. వాళ్ళని పొగిడితే కొండ మీద కోతినైనా సరే తెచ్చే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. అలాగే అదృష్ట సంఖ్య 8 వాళ్ళు దాదాపుగా ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. కాబట్టి 8 లక్కీ నెంబర్ వాళ్ళకి దాదాపుగా లవ్ మ్యారేజెస్ అవుతూ ఉంటాయి. ఈ అదృష్ట సంఖ్య 8 వాళ్ళు అంటే 8, 17, 26 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే జీవితంలో ఒక కొత్త విషయాన్ని కనుక్కోవాలనేటటువంటి తపన, జిజ్ఞాస ఎక్కువగా కలిగి ఉంటారు. కృషి చేసే రంగంలో కొత్త విషయాన్ని కనుక్కోవాలి, నేనేంటో ప్రూవ్ చేయాలనేటటువంటి తపన వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే రీసెర్చ్ ఓరియంటెడ్ జాతకాలుగా వీళ్ళని చెప్పుకోవచ్చు. ఈ అదృష్ట సంఖ్య 8 వాళ్ళు ఇంజనీరింగ్ చేస్తే, ప్రత్యేకంగా సివిల్, మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తే తిరుగులేని విధంగా విజయాలు సాధిస్తారు. వ్యాపారం చేస్తే ఇనుము, ఉక్కుకి సంబంధించిన వ్యాపారాలు, సిమెంట్కి సంబంధించిన వ్యాపారం, ఆయిల్స్, నూనెలకు సంబంధించిన వ్యాపారం, కాంట్రాక్ట్ బిజినెస్ చేస్తే చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఏది ఏమైనా జీవితంలో 30 సంవత్సరాలు దాటిన తర్వాతే నేనేంటి, నా జీవితం ఏంటి, నా భవిష్యత్ ఏంటి అని ఆలోచించే ప్రత్యేకమైనటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు. అంటే 30 సంవత్సరాల వరకు కూడా పక్క వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటారు. 30 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకోవటం ఎక్కువగా ప్రారంభిస్తారు. అలాంటి ప్రత్యేకమైన లక్షణం ఉంటుంది. ప్రతి నెలలో కూడా వీళ్ళకి శనివారము, ఆదివారము, సోమవారం ఈ వారాలు చాలా చక్కగా కలిసి వస్తాయి. వీళ్ళకి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. నీలం రంగు వస్త్రాలు ధరించిన, నీలం రంగు కర్చీఫ్ దగ్గర పెట్టుకున్న అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ అదృష్ట సంఖ్య 8 వాళ్ళు అంటే 8, 17, 26 తేదీల్లో జన్మించిన వాళ్ళు ప్రతిరోజు కూడా ఓం నమో వెంకటేశాయ అనే వెంకటేశ్వర స్వామి వారి మంత్రాన్ని వీలైనన్ని సార్లు స్మరించుకోండి. తొందరగా జీవితంలో మంచి సక్సెస్ వస్తుంది. ఏ వ్యక్తి అయినా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ, ఏ నెలలో అయినా సరే 9, 18, 27 తేదీల్లో పుట్టినట్లయితే వాళ్ళ అదృష్ట సంఖ్య 9గా సంఖ్యాశాస్త్రంలో చెప్పారు. ఈ అదృష్ట సంఖ్య 9 వాళ్ళు అంటే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళకి ముక్కు మీద కోపం ఉండేటటువంటి లక్షణం ఉంటుంది. అంతలోనే కోపం వస్తూ ఉంటుంది, అంతలోనే కోపం తగ్గుతూ ఉంటుంది. వీళ్ళని ముక్కోపులుగా సంఖ్యాశాస్త్రంలో వర్ణించారు. అంతేకాదండి, ఈ అదృష్ట సంఖ్య 9 వాళ్ళకి ఒకళ్ళ కింద పనిచేయటం అంటే ఇష్టం ఉండదు. ఒకళ్ళ కింద ఒబీడియంట్ గా ఒక సేవకుడిలాగా పనిచేసేటటువంటి లక్షణం అంటే వీళ్ళకి అస్సలు ఇష్టం ఉండదు. ఎక్కడైనా సరే వాళ్ళ ఆధిపత్యాన్ని చలాయించాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఒకళ్ళ కింద పనిచేసేటటువంటి ఉద్యోగం ఉంటే వాళ్ళకి అచ్చిరాని ఉద్యోగం ఎంత గొప్పదైనా సరే ఆ ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ విడిచిపెట్టేసి స్వతంత్రంగా బతికే ప్రత్యేకమైన లక్షణాన్ని కలిగి ఉంటారు. ఈ అదృష్ట సంఖ్య 9 వాళ్ళు అంటే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళు గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగం కోసం పరీక్షలు రాస్తే గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లుగా సంఖ్యాశాస్త్రంలో వివరించారు. సహజంగా వీళ్ళు ముక్కోపులు కాబట్టి దాంపత్య జీవితంలో కూడా కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి, ఆటుపోట్లు ఉంటాయి. అందుకే అదృష్ట సంఖ్య 9 వాళ్ళు పెళ్లి చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి గణపంతన చూసుకొని సరిగ్గా వివాహం చేసుకోవాలి. అప్పుడే దాంపత్య జీవితం బాగుంటుంది. ఆరోగ్యపరంగా రక్తానికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ విషయాల పట్ల తగినంత జాగ్రత్త తీసుకోవాలి. ప్రయాణాలు చేసేటప్పుడు తగినంత అప్రమత్తంగా వ్యవహరించాలి. జర్నీస్ లో ప్రమాదాలు కలిగేటటువంటి సూచనలు ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త. ప్రయాణం చేసేటప్పుడు వెల్లుల్లి రెబ్బ ఎప్పుడు దగ్గర ఉంచుకొని ప్రయాణం చేయండి. ఇలా చేస్తే అనుకూల ఫలితాలు కలుగుతాయి. అలాగే అదృష్ట సంఖ్య 9 వాళ్ళు అంటే 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఫుడ్ ఐటమ్ కు సంబంధించిన బిజినెస్ చేస్తే అద్భుతంగా కలిసి వస్తుంది. హోటల్ బిజినెస్ పెట్టండి, హోటల్ కమ్ లాడ్జెస్ బిజినెస్ చేయండి, విశేషంగా ధనయోగం కలుగుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ప్రతి నెలలో కూడా మంగళవారం ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించినట్లయితే ఆ పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. మీకు ఎరుపు రంగు బాగా కలిసి వస్తుంది. ఎరుపు రంగు డ్రెస్ వేసుకోవటం లేదా ఎరుపు రంగు కర్చీఫ్ దగ్గర ఉంచుకొని ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళటం ద్వారా జీవితంలో అదృష్ట యోగం తొందరగా కలుగుతుంది. అదృష్ట సంఖ్య 9కి అధిపతి నవగ్రహాల్లో కుజుడు. కుజుడికి అధిష్టాన దేవత లక్ష్మీ నరసింహస్వామి. అందుకే అదృష్ట సంఖ్య 9 వాళ్ళు అంటే ఏ నెలలోనైనా 9, 18, 27 తేదీల్లో పుట్టిన వాళ్ళు ఓం నమో నారసింహాయ అనే నరసింహ మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు స్మరించుకోండి. దానివల్ల జీవితంలో తొందరగా మంచి పురోభివృద్ధిని సాధిస్తారు, విశేషమైనటువంటి ధన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు.
న్యూమరాలజీ ద్వారా మీ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి కానీ మీ పేరును బట్టి కానీ మీ భవిష్యత్తును తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకోండి. న్యూమరాలజీ ద్వారా మీ భవిష్యత్తును తెలుసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.